దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. గమనించినట్లయితే గనక ఈ దినాలలో అనేక మంది వారి యొక్క భారాన్ని వారే మోస్తున్నారు. దేవుడేమంటే, మీ యొక్క భారం అంతటిని నా మీద మోపండి, నేను మిమ్మల్ని ఆదుకుంటానంటే అనేక మంది వారి యొక్క భారాలను వారే మోస్తున్నారు. ఈ లోకంలో వారు మాత్రమే భారం భరించేవారిలాగాను, వారు మాత్రమే వారికి మాత్రమే కష్టం వచ్చి ఉన్నట్లు, వారికి మాత్రమే ఇబ్బంది కలిగినట్లు అలా ఫీల్ అయ్యి అనేక మంది వారి భారాన్ని వారే మోస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారండి. నీ భారం నువ్వే మోసినట్లయితే గనక ఎప్పటికీ కూడా నీ యొక్క బాధలో నుండి, నీ శ్రమలో నుండి నువ్వు ఎప్పటికీ కూడా తప్పింపబడనేరవు. అయితే అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, నీ భారాన్ని నా మీద మోపు, నేను నిన్ను ఆదుకుంటానంటున్నాడు. చూడండి, రాజులు యుద్ధాలు జరిగించే కాలంలో యెహోషాపాతు రాజు, ఆయన రాజు యుద్ధములో అనేక యుద్ధాలు చూసినటువంటి వ్యక్తి, చేసినటువంటి వ్యక్తి. అయితే ఆయన మీదకి ఆ యొక్క అనేక మంది రాజులు వారి యొక్క సైన్యం వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే, అయ్యో నేను వెళ్ళి యుద్ధాన్ని అయితే నేను చేయలేను, ఎందుకనంటే ఇది నా శక్తికి మించి ఈ సైన్యం ఉంది, నా శక్తికి మించి శత్రువు యొక్క బలం ఉంది, కాబట్టి నేనైతే యుద్ధాన్ని చేయలేను అనేసి ఆయన ఏం చేస్తున్నాడంటే, రాజే యుద్ధము నేర్చినటువంటి వ్యక్తి వెళ్ళి యుద్ధం చేసి విజయమో వీరమరణమో అని చెప్పవలసిన వ్యక్తి అయినా ఆయన ఏం చేస్తున్నాడంటే, అతని మనస్సులో ఉన్న భారము, అయ్యో ఇంత గొప్ప సైన్యాన్ని నేను ఎలాగ జయించగలను, ఎంత గొప్ప సైన్య సమూహాన్ని నేను ఎలాగ ఓడించగలను, వారిని ఎలాగ నేను ఎదుర్కోగలను, వారితో ఎలాగ నేను పోరాడి విజయాన్ని సాధించగలను అనేటటువంటి ఆ యొక్క హృదయంలో ఉన్న భారం అంతటిని కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించాడు. దేవుని సన్నిధిలో దేవునికి అప్పగించాడు. అప్పుడు అంటున్నాడు దేవుడు, మీరు వాళ్ళతో యుద్ధం చేయాల్సిన పని లేదు. మీరు ఈ యెహోషాపాతు దేవుడు చెప్తున్నాడు, నువ్వు వాళ్ళతో నువ్వైనా నీ సైన్యమైనా వారితో యుద్ధం చేయాల్సిన పని లేదు, నేనే నీ నీ పక్షముగా ఉండి వారితో యుద్ధము చేస్తానని చెప్పి దేవుడు ఏం చేశాడంటే అద్భుత రీతిగా ఈ యొక్క యెహోషాపాతు వారు, ఆ యొక్క రాజు వాళ్ళు యుద్ధానికి వెళ్ళే వాళ్ళ కత్తులతోనూ వాటిలతో ఈటెలతో బాణములతో వెళ్ళవలసిన వారు దేవుని స్తుతించుకుంటూ పాడుకుంటూ సంతోషంగా యుద్ధభూమిలోకి వెళ్ళేసరికి దేవుడు అక్కడ యుద్ధాన్ని జరిగించి ముగించేశాడు.
గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, యెహోషాపాతు రాజుకున్న భారము చాలా గొప్పది. అది ఆయనకు తెలిసినది. అనేకమైన యుద్ధాలు చేసేటప్పుడు ఆయన ఆ యొక్క భారాన్ని ఫీల్ చేస్తుంటాడు. బట్ ఇది వచ్చి ఆయన శక్తికి మించినది. కొన్ని కార్యాల్లో నువ్వే డీల్ చేయగలిగినటువంటి సామర్థ్యం నీకు ఉండొచ్చు. కొన్నింటిని నువ్వు డీల్ చేయలేనటువంటి పరిస్థితిని, చేయి దాటిపోయేటటువంటి పరిస్థితిలో ఉండొచ్చు. అటువంటి వాటి వరకు కొరకు నీవు చేయవలసింది ఏమనంటే నీ హృదయంలో ఉన్న భారాన్ని దేవునికి అప్పగించాలి. నీ హృదయంలో ఉన్న భారాన్ని దేవుని మీద నువ్వు మోపాలి. అప్పుడు మాత్రమే నిన్ను ఆయన ఆదుకుంటాడు. నిశ్చయంగా నీ పక్షంగా ఉండి సహాయం చేస్తాడు. యెహోషాపాతు రాజు యొక్క భారాన్ని తెలుసుకొని ఆ భారం విషయంలో ఆదుకున్న దేవుడు, రాజు భారాన్నే తొలగించిన దేవుడు నీ భారాన్ని తొలగించడా? రాజు హృదయంలో వేదనే తొలగించిన దేవుడు నీ హృదయంలో వేదనను తొలగించడా? రాజునే ఆదుకున్న దేవుడు నిన్ను ఆదుకొనడా? నిశ్చయముగా నీ భారాన్ని తొలగిస్తాడు, నీ వేదనను తొలగిస్తాడు. నిశ్చయముగా నూటికి నూరు శాతము నిన్ను కూడా ఆయన ఆదుకుంటాడు. కాబట్టి ఇప్పటి ఇప్పటి వరకు నువ్వు ఎలాగున్నావేమో తెలియదు, కానీ ఇది మొదలుకొని నీ భారం అంతటిని కూడా దేవుని మీద మోపు. నీ అంతటి నువ్వు ఫేస్ చేయగలిగేదైనా పర్లేదు, నువ్వు ఆయన మీద మోపు. నిశ్చయముగా నిన్ను ఆయన ఆదుకుంటాడు, నీకు సహాయం చేస్తాడు, నిన్ను బలపరుస్తాడు. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా హృదయాలలో ఉన్న భారం అంతటిని మీ మీద మోపుచున్నాం. మేమే మోసినట్లయితే సోలిపోతాం, సొమ్మసిల్లిపోతాం. మరలా పైకి లేవడానికి, మరలా మేము పుంజుకోవడానికి ఎంతో సమయం పడుతుంది నాయన. అయితే ప్రభా స్తోత్రం. అందుకనేసి మా హృదయంలో ఉన్న భారం అంతటిని మీ మీద మోపుచున్నాం నాయన. మీరే మమ్మల్ని ఆదుకోనండి, సహాయం చేయండి, కృప చూపించండి. యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.